హాయ్ అండి, అందరికీ నమస్కారం. పక్కింటి వంట ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చెగోడీలు తయారు చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఇదిగో మైదా పిండి అండి, ఒక రెండు బౌళ్ళు తీసుకున్నానండి. ఇదిగోండి, రెండు బౌల్స్ తీసుకున్నాను. అలానే ఒక రెండు గిద్దెల నీళ్ళండి. ఇవి బాగా వేడి చేయాలండి. నీళ్లు వేడి నీళ్లు మరగబెట్టుకోవాలండి. మన పిండి కలుపుకోవడానికి సరిపడినన్ని అనమాట. అలానే ఇప్పుడు పిండిలో అండి, ఈ మైదా పిండిలో ఇదిగోండి కొంచెం వామండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది. దీన్ని కొంచెం ఇట్లా ఇట్లా అని వేసేయటం. అలానే ఒక టేబుల్ స్పూన్ నువ్వులండి. ఇదిగోండి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి అండి. ఇప్పుడు ముందు ఉట్టి పిండిని కలిపేసేయాలండి. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసానండి. ఇప్పుడు ఈ పిండిని బాగా ఇట్లా కలిపేసేసేయండి. ఇదిగోండి నీళ్లు పెట్టాను గిన్నెలో, తెరులుతున్నాయండి. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి వాటర్లో. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఈ పిండిని వేసి కలిపేసేస్తానండి.
ఇలా బౌల్లోకి తీసేసుకొని వేడి మీదే బాగా కలిపేసుకోండి. మన చపాతీ పిండి కలిపినట్టు మొత్తం కలిసిపోయేట్టు. ఇదిగోండి పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందండి. ఇలా చేసేసి దీని మీద ఒక తడి క్లాత్ కప్పేసి ఆయిల్ పెట్టుకుందామండి లోపు పొయ్యి మీద. ఇదిగోండి వైట్ది క్లాత్ ఇలా తడి చేసి కప్పేసి ఉంచానండి. ఈలోపు ఆయిల్ వేడి చేసుకుందాం. ఇదిగోండి కొంచెం పిండి తీసుకొని ఇలా సన్నగా చేసుకోవాలండి. బండ మీద పెట్టుకొని చపాతీ పీట మీద కానీ అలా సన్నగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా ముక్కలు చేసండి. ఇది చూడండి, రెండు జాయింట్ని కొంచెం ఇట్లా అంటించాలండి. ఇట్లా కొంచెం సన్నగా ఉండాలండి, మరీ లావుగా చేసుకోబాకండి, ఉడకవు. మనం ఇవి చక్రాల గిద్దల్లో కూడా చేసుకోవచ్చండి. చక్రాల గిద్ద తీసుకున్నాను. దీనికి కొంచెం నెయ్యి రాస్తున్నానండి. లోపల ఒక ప్లేట్లో పెట్టి నొక్కండి అండి. అదిగోండి అట్లా చిన్న చిన్న ముక్కలుగా నొక్కొని చక్రాల గిద్దల్లో కూడా నొక్కుకోవచ్చండి. కాకపోతే కొంచెం బాగా టైట్గా ఉంటాయండి. చేతితో అయితే కొంచెం ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా చేసి పెట్టుకున్నానండి రెండు ప్లేట్లు. ఆయిల్ పెట్టానండి స్టవ్ మీద. ఆయిల్ హీట్ ఎక్కింది.
స్టవ్ ఫ్లేము మీడియంలో పెట్టుకోండి. హైలో పెడితే ఊరికే పైన వేగిపోతే కానీ లోపల కొంచెం వేగదు. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చండి. ఒక రెండు నిమిషాలు ఆపి ఆగిన తర్వాత కలపండి, తిప్పండి. ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయండి, వేగిపోయినాయి. తీసేద్దాం. ఇదిగోండి, చెగోడీలు రెడీ అయిపోయినాయి. ఇదిగో చూడండి, అదిగో కరకరామంటున్నాయి చూసారా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.